Hi friends, welcome to my channel story book by Aradhya. Revenge marriage part sixteen. Prashanti fresh అయి బయటకు రాగానే ఆమెను మంచం మీద కూర్చోబెట్టి కట్ చేసిన యాపిల్ తనకు తినిపించడం స్టార్ట్ చేస్తాడు ఆకాష్. ప్రశాంతి అప్పటికే చాలా అసౌకర్యంగా ఉన్నా కానీ అతని ప్రవర్తన చూసి తనకు చాలా నచ్చాడు. ప్రశాంతికి కొంచెం తినిపించి తర్వాత టాబ్లెట్ వేయించి పడుకోబెడతాడు. ప్రశాంతికి కొంచెం నొప్పి తగ్గినా పొట్ట మీద చెయ్యి పెట్టుకొని అలాగే నిమురుకుంటుంది. అది చూసిన ఆకాష్ వేడి నీటి బ్యాగుతో వచ్చి ప్రశాంతి పొట్టపై వేడి పెడతాడు. అది ప్రశాంతికి కొంత ఉపశమనం కలిగిస్తుంది. అలా చాలాసేపటికి నిద్రపోతుంది ప్రశాంతి. మరలా బలవంతంగా లేపి రాత్రి భోజనం చేయించి పసుపు పాలు కూడా తాగించాడు. ప్రశాంతికి పాలు అస్సలు నచ్చవు, కానీ ఆకాష్కి భయపడి తాగేసి టాబ్లెట్స్ వేసుకొని ఆ నైట్ ప్రశాంతంగా నిద్రపోతుంది ప్రశాంతి. అర్ధరాత్రి ప్రశాంతికి సడన్గా మెలకువ వస్తుంది. ఒక్కసారిగా ఆమె కళ్ళ మీద లైట్ పడటంతో లేచి కూర్చుంటుంది. ఆ లైటు బాత్రూమ్ డోర్ కొద్దిగా తెరిచి ఉండటం వలన అక్కడి నుండి ఆ వెలుతురు కనిపిస్తుంది. ప్రశాంతికి బాత్రూంలో నుంచి బ్రష్ రుద్దుతున్న శబ్దం వినబడుతుంది. ఇంత రాత్రిపూట ఎవరు బట్టలు ఉతుకుతున్నారు అని పక్కన చూస్తే ఆకాష్ కనిపించాడు. ఈయన ఇంత రాత్రిపూట బట్టలు ఎందుకు ఉతుకుతున్నాడు, అయినా ఇంట్లో చాలామంది పని మనుషులు ఉన్నారు కదా అని అనుకుంటూ ప్రశాంతి బాత్రూమ్ డోర్ వైపు నడిచింది. అక్కడ ఆకాష్ బెడ్షీట్ మరియు ప్రశాంతి బట్టలు ఉతుకుతున్నాడు. అది చూసిన ప్రశాంతి, నా బట్టలు నువ్వెందుకు ఉతుకుతున్నావు, నువ్వు నన్ను ఇబ్బంది పెట్టాలనుకుంటున్నావు కదా అని కోపంగా అరిచింది ప్రశాంతి. ప్రతి విషయంలో తనని ఎదిరించడానికి సాకులు వెతుకుతుందని ఆకాష్కి తెలుసు. అందుకే ఆమెను పట్టించుకోకుండా తన పని తను చేస్తూ, ఇందులో తప్పేముంది ప్రశాంతి, నువ్వు చాలా నీరసంగా ఉన్నావు, ఇక్కడ నీ బట్టలు పిండటానికి ఆడవాళ్ళు ఎవరూ లేరు, అందుకే ఆ పని నేను చేస్తున్నాను అంటాడు ఆకాష్. అప్పుడు ప్రశాంతి ఆకాష్ వైపు చూస్తూ, జీవితంలో ఏనాడు రుమాలు కూడా ఉతకని ఆకాష్ నా బట్టలు ఉతకడమేంటి అని, నిజంగా నన్ను ఆకాష్ ప్రేమిస్తున్నాడా అని ఆమె కళ్ళ నీళ్లతో తన ముఖాన్ని కప్పుకొని మంచం మీద పడుకొని ఏడుస్తుంది. కాసేపు అయ్యాక, క్షమించండి, నేను నిన్ను చాలా బాధ పెట్టాను, నేను చాలా చెడ్డదాన్ని అని అంటుంది ప్రశాంతి. లేదు, నువ్వు చెడ్డదానివి కాదు, నువ్వు చాలా మంచిదానివి, నన్ను కొంచెం కూడా ఇబ్బంది పెట్టలేదు, నేనే నీతో రూడ్గా ప్రవర్తించాను అని ఆకాష్ అంటాడు. అప్పుడు ప్రశాంతి లేచి ఆకాష్ దగ్గరగా వచ్చి కూర్చుంది. ప్రశాంతి అలా తన దగ్గరగా వచ్చి కూర్చోవడం ఆకాష్కి ఆశ్చర్యం కలిగించింది. ప్రశాంతి ఆకాష్ భుజం మీద తలవాల్చి, అమ్మ నాన్న చనిపోయే టైంకి నేను చిన్నదాన్ని, అప్పటికి అన్నయ్య నన్ను మా అమ్మలా చూసుకునేవాడు. నీకు తెలుసా, మా అత్త మామ నన్ను చాలా ఇబ్బంది పెట్టి చాలా పనులు చేయించేవారు, ఇంకా కొట్టేవారు, ఇంకా కడుపు నిండా అన్నం కూడా పెట్టేవారు కాదు. నేను ఆకలితో ఉండకుండా మా అన్నయ్య తన వాటా అన్నం కూడా నాకే తినిపించేవాడు, కానీ అతను నా కోసం ఆకలితో నిద్రపోయేవాడు అని తన బాధను మొత్తం ఆకాష్తో చెప్పుకుంటుంది ప్రశాంతి.
ప్రశాంతి మాటలు విన్న ఆకాష్ ప్రశాంతి చిన్నప్పటి నుంచి ఎన్ని కష్టాలు పడిందో అని అనుకుంటూ కళ్ళనీళ్ళు పెట్టుకుంటాడు. అన్నయ్యకు ఉద్యోగం రావటంతో తను నన్ను వదిలేసి బెంగళూరు వెళ్ళిపోయాడు. నేను నా చదువు గురించి ఇక్కడే ఉండిపోవాల్సి వచ్చింది. ఆ తర్వాత నా జీవితం అంతా మారిపోయినట్లు అనిపించింది. రాత్రి పగలు తేడా లేకుండా ఇంటి పనులు చేయాల్సి వచ్చింది. నాకు పీరియడ్స్ వచ్చినప్పుడు కూడా నేను అన్ని పనులు చేయాల్సి వచ్చేది. అలాంటి సమయంలో నా ఆరోగ్యం బాగా ఉండదు అని తెలిసిన మా అత్త కావాలని నాకు మరికొన్ని ఎక్స్ట్రా పనులు అప్పచెప్పేది. నేను అక్కడి నుండి బయటపడాలంటే నేను డాక్టర్ కావాలని నా కలను నెరవేర్చుకోవాలని నిర్ణయించుకున్నాను. ఎవరైనా నన్ను ఇంతగా ప్రేమిస్తారని నేను అస్సలు అనుకోలేదు. నా జీవితంలోకి నువ్వు వస్తావని అనుకోలేదు. మీరు నన్ను కేవలం లొంగ తీసుకోవడానికి ఇంప్రెస్ చేయబోతున్నారు అని అనుకున్నాను. కానీ మీరు నన్ను ఇంతలా ప్రేమిస్తున్నారని అనుకోలేదు. ఎందుకంటే నాకు ఈ ప్రేమల మీద నమ్మకం ఉండదు. నమ్మించి మోసం చేస్తారని మాత్రమే అనుకునేదాన్ని. అందుకే మీ ప్రేమను నేను గుర్తించలేకపోయాను అని అంటుంది ప్రశాంతి. కానీ ఈరోజు నేను నిన్ను మొదటిసారి ప్రేమిస్తున్నాను అని అంటుంది ప్రశాంతి. ఆకాష్ ప్రశాంతి మొహాన్ని తన చేతుల్లో పట్టుకొని, ఇప్పుడు చెప్పు, ఇప్పటిదాకా ఏమన్నావో మళ్ళీ ఒకసారి చెప్పు అంటాడు. ప్రశాంతి నవ్వుతూ అవును అని తల ఊపి I love you Akash అని అంటుంది. అది విన్న ఆకాష్ ఒక్కసారి ఊపిరి పీల్చుకొని కళ్ళు మూసుకున్నాడు. ఇది కల కాదని నిర్ణయించుకున్నాక కళ్ళు తెరిచి ప్రశాంతి మనోహరమైన ముఖంలోకి చూస్తూ I love you Prashanti అని బిగ్గరగా అరిచి చెప్తాడు. దానితో ప్రశాంతి మొహం యాపిల్ పండులా మారిపోయింది. ఆకాష్ ప్రశాంతి నుదుట ముద్దు పెట్టి ఆమెను తన ఛాతీకి దగ్గరగా హగ్ చేసుకుంటాడు. ఆ రోజు ఆకాష్ ప్రశాంతి జీవితంలో ఒక్క క్షణం పాటు ప్రేమతో నిండిన కొత్త బంధాన్ని, తమ భవిష్యత్తును నెరవేర్చుకోవడానికి ముందడుగు వేశారు. మరోవైపు ఒక పెద్ద భవనంలోని విలాసవంతమైన గది హాలులో అక్కడ నిలబడి ఉన్న ఒక వ్యక్తి దాదాపు ఇరవై ఐదేళ్ల వయసువాడు తాగి ఊగుతున్నాడు. అతని ముందు గోడ మీద కప్పి ఉంచిన పెద్ద చిత్రం ఉంది. ఆ వ్యక్తి ఒక చేతిలో మద్యం సీసా, ఎదురుగా గోడపై ఉన్న పెద్ద చిత్రంపై మరొక చేతి పెట్టి నిలబడ్డాడు. ఆ ఫోటోలో ఒక అమ్మాయి రెండు జడలు వేసుకొని నిలబడి ఉంది. ఆ ఫోటో ఇంకా చూస్తుంటే అతనికి ఆ అమ్మాయి ఫోటోలో కాకుండా తన ముందు చిరునవ్వుతో నిలబడి ఉన్నట్టుగా అనిపిస్తుంది. అనిపించడమే కాదు, ఎదురుగానే నిలబడి ఉంది అని ఆ అమ్మాయి పెదవులను వేలుతో తాకుతాడు. నేను చిన్నప్పుడు నిన్ను చూసినప్పుడే ప్రేమలో పడ్డాను. మీ నాన్న మా నాన్నను కలవడానికి వినయ్తో కలిసి మా ఇంటికి వచ్చినప్పుడు తొలిచూపులోనే నేను మీ మీద మనసు పారేసుకున్నాను ప్రశాంతి అని ఫోటో మీదకి వంగి ముద్దు పెట్టుకుంటాడు ఆ వ్యక్తి. మరోపక్క ప్రశాంతి, ఆకాష్ వారి జీవితంలో చాలా సంతోషంగా ఉన్నారు.
వాళ్ళిద్దరినీ చూసి సూర్య కూడా చాలా సంతోషపడ్డాడు. రెండు రోజులు మీటింగ్ పని మీద బయటకు వెళ్తున్నాము అని చెప్పి ఆకాష్ సూర్య వెళ్ళిపోతారు. రెండు రోజుల తర్వాత తిరిగి విల్లాకి వస్తాడు ఆకాష్. అతనిని చూసి ప్రశాంతి ఆనందంగా కౌగిలించుకుంది. కానీ ఆకాష్ మనసు బాలేకపోవడం వలన ప్రశాంతి మీద చిరాకు పడి దూరంగా తోసేస్తాడు. దాని వలన ప్రశాంతి మనసు గాయపడుతుంది. అతని ప్రవర్తన చూసిన పనివాళ్ళు కూడా ఆశ్చర్యపోతారు. ప్రశాంతి తన గదిలోకి వచ్చి మంచం మీద పడుకొని పెద్దగా ఏడవడం మొదలు పెడుతుంది. అంతలోనే సూర్య అక్కడికొచ్చి ప్రశాంతి మంచం దగ్గర కూర్చొని ఆమె తలను ప్రేమగా నిమురుతూ ఊరుకో ప్రశాంతి అని సముదాయిస్తూ ఉంటాడు. నేను అతనితో ప్రేమగా మాట్లాడుతుంటే అతను నన్ను చూసి కసురుకుంటున్నాడు. అదే నాకు బాధగా ఉంది. ఏమైంది సూర్య గారు అని అడుగుతుంది ప్రశాంతి. ఆకాష్ నిన్ను చాలా ప్రేమిస్తున్నాడు ప్రశాంతి. నిజానికి నిన్న ఆకాష్ తల్లిదండ్రి వర్ధంతి ఉండి అక్కడికి వెళ్ళాము. ప్రతి సంవత్సరము అమ్మమ్మ తన చెల్లెలు నిత్య కూడా వస్తారు. నిన్న మళ్ళీ ఆకాష్ తన చెల్లెలు నిత్యతో గొడవపడ్డాడు. అందుకే ఆకాష్ మనసు పాడైపోయింది. ఆ కోపం అంతా మీ మీదికి మళ్ళింది అని అంటాడు సూర్య. సూర్య మాటలు విన్న ప్రశాంతి లేచి కూర్చొని, అయ్యో అవునా, ఆకాష్ నిత్యతో మళ్ళీ గొడవ పడ్డాడా అని బాధపడింది ప్రశాంతి. కొంతసేపటి తర్వాత సూర్య తన జోకులతో ప్రశాంతిని మామూలు చేశాడు. నువ్వు ఆకాష్ మాటలు పట్టించుకోకు, తనే మామూలు అయిపోతాడు, నువ్వు ప్రశాంతంగా ఉండు అని బయటకు వెళ్ళిపోతాడు సూర్య. ఆ రోజు రాత్రైనా ఇంటికి రాలేదు ఆకాష్. అతని కోసం ఎదురు చూస్తూనే మంచం మీద నిద్రపోయింది ప్రశాంతి. ఉదయం కళ్ళు తెరిచి చూసేసరికి తను బెడ్ మీద ఉంది. అలాగే ఆకాష్ కూడా ఎప్పటిలాగా చొక్కా వేసుకోకుండా నిద్రపోతున్నాడు. నిద్రలో కూడా ప్రశాంతి నడుము చుట్టూ చెయ్యి వేసి గట్టిగా పట్టుకున్నాడు. ప్రశాంతి కూడా స్వయంగా ఆకాష్ దగ్గరికి జరిగి అతని వీపు మీద చెయ్యి వేసి నిద్రలోకి జారుకుంది. మరుసటి రోజు ఉదయం ప్రశాంతి కళ్ళు తెరిచి చూడగానే తన ముందు మంచం మీద కూర్చున్న ఆకాష్ మొహం చూసింది. ప్రశాంతి వైపు చూస్తున్నాడు అతను. ప్రశాంతి లేవగానే ఆకాష్ తన రెండు చెవులు పట్టుకొని సారీ అన్నట్టు చెప్తున్నాడు. కానీ ప్రశాంతికి అతని చర్య నచ్చినా కోపం ఉన్నట్లు నటించి ముఖం పక్కగా తిప్పుకుంటుంది. ప్లీజ్ ప్రశాంతి, నిన్నటి నా ప్రవర్తనను క్షమించు అని మోకాళ్ళ మీద కూర్చొని అడుగుతూ ఉంటాడు ఆకాష్. ముందు నువ్వు నేనేది చెప్తే అది చేస్తానని మాట ఇవ్వాలి, నేను అప్పుడే నీతో మాట్లాడతాను అంటుంది ప్రశాంతి. సరే, నువ్వు చెప్పినట్టే నేను చేస్తాను అని మాటిస్తాడు ఆకాష్. ఎప్పుడైనా మీకు ఏ సమస్య వచ్చినా నాతో పంచుకోవాలని, ఇంకా నా మీద ఎప్పుడూ గట్టిగా అరవకూడదు అని ఆర్డర్ వేస్తుంది ప్రశాంతి. ఇది ఖచ్చితంగా మళ్ళీ రిటర్న్ జరగనివ్వను.
అని మాటిస్తాడు ఆకాష్. ఇంకొక విషయం, మా అత్త మామను ఇంకా వాళ్ళ కూతుర్ని టార్చర్ చేయడం మానేసి వాళ్ళని మునుపటిలా చెయ్యి, నా వల్ల ఎవరూ బాధపడకూడదు అని అడుగుతుంది ప్రశాంతి. ఆకాష్ ప్రశాంతి నుండి దూరం జరిగి, ఏం చెప్తున్నావు ప్రశాంతి, ఆ మనుషులు నిన్ను చాలా బాధ పెట్టారు, అందుకే నేను వాళ్ళకి ఆ శిక్ష వేశాను అంటాడు. నన్ను బాధ పెట్టినందుకు ఆల్రెడీ శిక్ష అనుభవించారు, ఇక వద్దు. నిన్న కాలేజ్ నుంచి వస్తుండగా ఇద్దరు బిచ్చగాళ్ళను చూశాను. వాళ్ళని జాగ్రత్తగా చూశాక వాళ్ళు బిచ్చగాళ్ళు కాదు, మా అత్త మామ అని తెలిసింది. వారికి ఎంత దుర్భరమైన పరిస్థితి కల్పించారు. వాళ్ళు మానసిక సమస్యతో పోరాడుతున్నారు. వాళ్ళు కోలుకునే వరకు నేను మీతో మాట్లాడను అంటుంది ప్రశాంతి. మాటిచ్చాడు కాబట్టి తన మనసు అంగీకరించకపోయినా ప్రశాంతి కోసం వాళ్లకు ట్రీట్మెంట్ ఇప్పించి మామూలు మనుషులను చేస్తానని మాటిస్తాడు. దానితో ఆనందంగా ఆకాష్ను ఒక్క ఉదుటన కౌగిలించుకొని ఊపిరాడకుండా ముద్దులు పెడుతుంది ప్రశాంతి. తను ఏం చేస్తుందో చూసుకొని వెంటనే సిగ్గుతో బాత్రూంలోకి వెళ్ళిపోతుంది స్నానం చేయడానికి. ఆకాష్ ఒక్కసారిగా ఉబ్బి తబ్బుబ్బి అయిపోతాడు. ఒక అమ్మాయి మొదటిసారిగా, అది తను ప్రేమించిన అమ్మాయి ముద్దులు పెట్టుకోవడం చూసి ఆశ్చర్యానికి లోనవుతాడు. మరోవైపు డైనింగ్ టేబుల్ దగ్గర సూర్య మామూలుగానే తినే పనిలో ఉన్నాడు. ప్రశాంతికి తన చేతులతో తినిపించాలని ఆకాష్ ఎదురు చూస్తూ ఉంటాడు. ప్రశాంతి రాగానే ఆకాష్ లేచి తినిపించడం మొదలు పెడుతూ ఇక చాలు అని వినకుండా ఇంకా తిను, నువ్వు సరిగ్గా తినట్లేదు అని కడుపు నిండిన తరు దగ్గర తినిపిస్తాడు. సూర్యం చూడు ఎలా తింటున్నాడు, నువ్వు రాకముందు మొదలుపెట్టాడు, నీది అయిపోయాక కూడా వాడిది అయిపోలేదు, వాడిని చూసి నేర్చుకోవాలి తినడం అని జోక్ చేస్తాడు ఆకాష్. అతని మాటలు విన్న సూర్య దృష్టి ఆకాష్ వైపు మళ్ళింది. ఏంటి నా తిండి మీద పడ్డది నీ మనసు అని అక్కడ ఉన్న చెంచాలతో చిన్న పార్టీ యుద్ధమే చేసుకున్నారిద్దరు. ఆగండి, మీరిద్దరూ చిన్నపిల్లలా కొట్టుకుంటున్నారు, ఆపండి ఆపండి, ఈరోజు నా ఫ్రెండ్ అంకిత నిశ్చితార్థం ఉంది, వెళ్ళాలి అంటుంది ప్రశాంతి. అది విన్న ఆకాష్ సూర్య షాక్ అవుతారు. సూర్య తన కుర్చీలోంచి లేచి, ఈరోజు నాకు ఒక ముఖ్యమైన పని ఉంది, నిశ్చితార్థానికి మీరిద్దరూ వెళ్ళండి అని సోఫాలో ఉన్న బ్లేజర్ తీసుకొని బయటకు వెళ్ళిపోతాడు. అలా బయటకు వెళ్తున్న సూర్య కళ్ళల్లో కన్నీళ్లు రావడం చూశాడు ఆకాష్. ఎంగేజ్మెంట్ ఫంక్షన్ కోసం తనకు మరియు ప్రశాంతికి బట్టలు సిద్ధం చేయమని డిజైనర్కు చెప్పాడు. డిజైనర్ వెంటనే వాళ్ళిద్దరికీ సరిపోను బట్టలు సిద్ధం చేస్తాడు. ఈరోజు తన జీవితం మొత్తం నాశనం అయిపోయింది అన్నట్టుగా ఫీల్ అవుతాడు సూర్య. ఒక మంచి అమ్మాయిని ఇంతలా ప్రేమిస్తారని ఊహించలేదు అస్సలు. అంకిత నిశ్చితార్థం వార్త విని ఎందుకు బాధపడ్డాడో తనకే అర్థం కావటం లేదు. ఆఫీస్లో కూర్చొని నిశ్చితార్థం గురించి మర్చిపోవడానికి ల్యాప్టాప్లో టైప్ చేస్తూ ఉన్నాడు సూర్య. అప్పుడు అతని సెల్లుకు అన్నోన్ నెంబర్ నుండి కాల్ వస్తుంది. అది చూసిన సూర్య అన్నోన్ నెంబర్ అని ఫోన్ ఎత్తాడు. ఫోన్ ఎత్తకపోవడంతో పదే పదే చేస్తుంటారు.
ఎవరో ఏంటో అని ఫోన్ ఎత్తి హలో ఎవరు అంటాడు సూర్య. అవతలి వైపు నుండి ఒక వ్యక్తి బిగ్గరగా గొంతు వినిపించింది. ఓయ్ సూర్య, ఇంతసేపు ఫోన్ ఎందుకు ఎత్తట్లేదు అని అడుగుతాడు అవతల వ్యక్తి. ఫోన్ ఎత్తడం ఎత్తకపోవడం అది నా ఇష్టం, ఇంతకు మీరెవరు అని అడుగుతాడు సూర్య. నేను మీ స్నేహితుడు ఆకాష్ని కిడ్నాప్ చేశాము అంటాడు. ఏ ఏంటి మీరు మాట్లాడేది, what nonsense అని పెద్దగా అరుస్తూ, నా స్నేహితుడికి ఏదైనా జరిగితే నేను నిన్ను చంపేస్తాను జాగ్రత్త అని అంటాడు సూర్య. ఇప్పుడు నేను చెప్పిన మాటలు వినకపోతే నీ స్నేహితుడు చచ్చిపోతాడు అంటాడు అవతల వ్యక్తి. చూడు, నువ్వేది చెప్తే అది నేను చేస్తాను, దానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఎంత డబ్బు కావాలో చెప్పు, నువ్వు అడిగినంత ఇస్తాను, దయచేసి నా ఫ్రెండ్ని ఏం చేయకండి అని బ్రతిమలాడుతాడు సూర్య. నాకేం కావాలో ఎప్పుడు కావాలో నేను చెప్తాను, నేను చెప్పినట్టు నువ్వు చెయ్యి అని అని ఇప్పుడు నీ ఫోన్కి ఒక మెసేజ్ వస్తుంది, అది చూసుకొని ఆ అడ్రస్కి నువ్వు రావాలి అంటాడు అవతల వ్యక్తి. సూర్య హలో హలో అని అరుస్తూనే ఉన్నాడు. అవతల ఫోన్ డిస్కనెక్ట్ కాగానే కుర్చీలో కూలబడతాడు సూర్య. వెంటనే తన ఫోన్ తీసి ఆకాష్కి ఫోన్ చేస్తాడు. అతని ఫోన్ స్విచ్ ఆఫ్ రాగానే ప్రశాంతి ఫోన్కి కాల్ చేస్తాడు. ఆమె ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ రావడంతో కోపంగా టేబుల్పై ఉంచినవన్నీ విసిరేయడం ప్రారంభిస్తాడు సూర్య. ఇప్పుడు నేనేం చేయాలి, పోలీసులకు సమాచారం ఇవ్వాలా వద్దా, వాడు ఆకాష్కి ఏదైనా ప్రమాదం తలపెడితే అని ఆ కిడ్నాపర్కి పదే పదే కాల్ చేయడం ప్రారంభిస్తాడు సూర్య. ఆ తర్వాత ఏం జరిగిందో తరువాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.